ద్వారా పైసా ఖర్చు లేకుండా తలనొప్పి దగ్గర నుంచి క్యాన్సర్ వరకు కూడా పోగొట్టుకున్న వాళ్ళు వేల మంది ఉన్నారు మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్లో. ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టకుండా. చూసారా ఎంత అద్భుతం! లక్షల కోట్లు పెట్టినా కొనలేనిది ఆరోగ్యము. ఆరోగ్యమే మహాభాగ్యం, అవునా కదా? లక్షల కోట్లు పెట్టారు కరోనాకి, బతికారా? కోట్లున్న వాళ్ళు కూడా కరోనా జబ్బుతో పోయారు మందులు లేక. మరి ఇటువంటి సంఘటనే మా కుటుంబంలో జరిగింది. ఈ ధ్యానానికి ఎలా వచ్చామో చెప్తాను. మా భార్యకి జబ్బు చేయడం రెండు వేల ఎనిమిదిలో మరి రక్తం తక్కువైపోయి శరీరంలో గెడ్డలు మొదలైనాయి. సెగ్గడ్డల్లాగా ఎర్రటి గెడ్డలు వస్తున్నాయి. ఏదో ఒకటి రెండు మూడు మొదలైనవి. కానీ మరి మేము చాలా సీరియస్ తీసుకోవాలా, ఏదో చిన్నగా వేడి చేస్తే వస్తాయి కదా గెడ్డలు అనుకున్నాం. పోను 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 రోజు రోజుకి పెరిగిపోతుంటే మా ఫ్యామిలీ డాక్టర్ చూపించాము. ఆయన వెంటనే ఒక మందులు రాశారు, కానీ తగ్గలేదు. ఒక వారం చూసిన తర్వాత మేము మలక్పేటలో ఉంటాం, హైదరాబాద్లో పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ ఉంది, యశోద నర్సింగ్ హోమ్ అని. మరి అది చాలాసార్లు టీవీలో కూడా వచ్చింది. అందులో లోపలికి వెళ్తామే కానీ బయటకు వచ్చే పని ఉండదు, ఏకంగా డైరెక్ట్ అటువంటి ఫేమస్ హాస్పిటల్ అది యశోద నర్సింగ్ హోమ్. అంటే మేము అక్కడ జాయిన్ చేశాం. రోజు టెస్ట్ చేస్తున్నారు, యాభై వేలు బిల్లు రోజు, రకరకాల టెస్టులు చేస్తున్నారు. ఒక ప్యాకెట్ బ్లడ్ రోజు ఎక్కిస్తున్నారు. అలా ఐదు రోజులు అయ్యేప్పటికీ ఐదు ప్యాకెట్ బ్లడ్ ఎక్కిచ్చేసారు. అలా సుమారుగా పది రోజుల్లోనే ఐదు లక్షలు అయిపోయినాయండి. కానీ ఆవిడ పరిస్థితి మాత్రం రోజు రోజుకి విషమించుతూ ఉంది. కాళ్ళల్లో నీరు వచ్చేసింది, మూడు పూట్ల జ్వరం, అడుగు తీసి అడుగు వేయలేక పూర్తిగా బెడ్ రెస్ట్, హాస్పిటల్లోనే అడుగు తీసి అడుగు వేయలేకపోతుంది. అలాంటి టైంలో ఆవిడ ఇంకా ఏం చేయాలో తోచట్లేదు మాకు. డాక్టర్లు వచ్చి రూమ్లో ఆవిడ పడుకోవడం చూసి, పేషెంట్ ముందు చెప్పరు కదా ఇట్లాంటి విషయాలు, ఆవిడ పడుకుందనుకొని, సార్ ఆవిడికి హార్ట్ పక్కన ఒక బోన్ ఉంటుంది, ఆ బోన్కి చిల్లు పెట్టి ఒక బ్లడ్ శాంపిల్ తీయాలి, అప్పుడు టెస్ట్ చేసి అసలు ఆవిడ జబ్బు ఏంటో చెప్తా ఉన్నారు. సార్ ఎంత ఖర్చు అయినా సరే సార్, ఇది ఠాగూర్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఎంత ఖర్చు అయినా చేయండి వైద్యం అంటాం కదా, అలాంటి డైలాగ్ మేము కొట్టాం. ఎందుకంటే పిల్లలు చిన్నవాళ్ళు, టెన్త్ క్లాసు, చిన్న అమ్మాయి సిక్స్త్ క్లాసు, పెద్ద అమ్మాయి టెన్త్ క్లాసు, ఇంత చిన్న వయసులో ఆవిడకి ఏంటి ఈ కష్టం, ఏంటి ఈ అనారోగ్యం అని. అటువంటి టైంలోనే సరే వాళ్ళు ఎంత ఖర్చు అయినా చేయమంటే ఆనందంగా మంచి కేసు దొరికిందనుకుని వెళ్ళిపోయారు. మా ఆవిడ నిద్రపోలేదు, కళ్ళు మూసుకుని వాళ్ళు చెప్పే మాటలన్నీ వినింది. వెంటనే లేచి ట్యూబ్లన్నీ పీకేసి గిరాటేసి, నువ్వు చేయించుకో ఆపరేషన్, నేను ఇంటికి పోతున్నాను అంది.
అదేంటి అంత ఓపిక ఎట్ట వచ్చింది, అడుగు తీసి ఐదు వేలే పోయావు, ఇంత శక్తి తీసుకొని ఎలా వెళ్ళిపోతున్నావు అంటే, నేను ఈ ఆపరేషన్ చేయించుకోను, చావునైనా చేస్తాను కానీ బతుకుంటే బలుసాగి అయినా బతుకుతాను కానీ ఈ ఆపరేషన్ చేయించుకోను అని నిజంగా మొండికేసింది. మేము వెంటనే ఆటో మాట్లాడుకుని ఇంటికి వచ్చేసాం, బిల్లు చెల్లించేసి. మరి నిజంగా ఆవిడ ఆ రోజు ఆవిడ అలా అనబట్టే ఈ రోజు ఆవిడ బ్రతికి ఉంది అని ఆనందంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే గతంలోనే ఆవిడ గొప్ప గ్రేట్ మాస్టర్, గొప్ప ధ్యానం చేసి గొప్ప గ్రేట్ మాస్టర్ ఆవిడ. అందుకనే ఈ జబ్బు అనే కారణంతో ధ్యానం అందుకోవడం కోసమే ఈ ప్రణాళిక వేసుకొని వచ్చింది, కానీ నిజంగా హాస్పిటల్లో వైద్యం చేయించుకోవడానికి కాదు. ఎందుకంటే ఇంటికి వచ్చినా కూడా మేము రకరకాలుగా మందులు వాడుతున్నాం, అల్లోపతి, ఆయుర్వేదం, హోమియో, అయినా నో యూజ్. ఒక్క ఐదు పైసల ఆరోగ్యం కూడా రావట్లా. ఏం చేయాలో దిక్కుతోచట్లా, పూర్తి డిప్రెషన్లో ఉన్నాం. రెండు నెలలు అలాగ పూర్తిగా బెడ్డికి అంకితం అయిపోయింది, చావు అంచుల వరకు వెళ్ళిపోయింది. అక్కడి నుంచి కింద పడాల్సిన తరుణంలో నాకు ఈ ధ్యానం అందిందండి. ఎలాగూ అంటే నేను ఒక పని మీద విజయవాడ పక్కన ఏలూరు రావటం జరిగింది. అక్కడ మా అమ్మగారి ఊరు, మా సిస్టర్స్ కూడా ఉంటారు. ఒక పని మీద వచ్చి ఒక పది రోజులు ఉండాల్సి వచ్చింది. ఆ పది రోజులు ఉండటం కోసం ఒక రూమ్ తీసుకుని ఉన్నాను అక్కడ మా సిస్టర్స్ ఇంటి పక్కనే. మరి మన కష్టాలు బాధలు ఎక్కువగా ఉంటే ఎక్కడ పోతామండి? ఎక్కడ పోతాం? కష్టం ఉంటే డాక్టరా? కష్టాలు నష్టాలు ఉంటే ఎక్కడ పోతాం? గుడికి. గుడికి ఎందుకోసం వెళ్తాము? ఎవరున్నారని వెళ్తాం గుడికి? దేవుడు ఉన్నాడని. దేవుడు ఎక్కడున్నాడు? కొంతమందిని అడిగితే దేవుడు ఎక్కడా అంటే గుళ్ళో అంటారు హిందువులైతే. కొంతమంది క్రిస్టియన్స్ అయితే చర్చిలో ఉన్నాడు మా ప్రభు అంటారు. కొంతమందిని అడిగితే మసీదులో మా అల్లా ఉన్నాడు అంటారు. కానీ ఆ రోజు హిందువులు కాబట్టి గురువారం వచ్చింది. దేవుడు ఎక్కడ ఉంటాడు గురువారం? సోమవారం ఎక్కడ ఉంటాడు అంటే బాబాయ్ సెలవు ఇచ్చేసారా? మంగళవారం ఎక్కడ పోతాం అంటే శివుడికి సెలవు ఇచ్చేసారా? మనకు కూడా వారానికి ఒకసారి సెలవు ఉన్నట్టు వాళ్ళకు కూడా ఉన్నాయా? వారానికి ఒక్కరోజు డ్యూటీ వాళ్ళకి? ఏమండి, ఇవన్నీ మనమే సృష్టించుకున్నాం. సోమవారం శివుడిగా శివాలయం అని, మంగళవారం ఆంజనేయ స్వామిని, కానీ ఆదివారం మాత్రం గ్యాప్ పెట్టేసుకున్నాం. దేనికోసం? కక్క ముక్క తినాలని. అవి తింటే మనం గుళ్ళకు పోం కదా, అడుగు పెట్టడానికి మహా పాపం అని మనకే తెలుసు కదా. కానీ ఒకరోజు సెలవు ఇచ్చేసాం. మరి మేము బాబా భక్తులు అండి, షిరిడి సాయిబాబా భక్తులం. అక్కడ ఎక్కడుందా టెంపుల్ అని దిల్సుఖ్నగర్లో పెద్ద టెంపుల్ ఉంది హైదరాబాద్లో. ప్రతి గురువారం అక్కడికి వెళ్తూ ఉండేవాళ్ళం. మరి మా పెళ్లి రోజులు, పిల్లలు పుట్టినరోజులు అంటే అక్కడ అన్నదానాలు కూడా చేయించేవాళ్ళం. బాబా అంటే అంత ఇష్టం మాకు. అలాంటిది ఇక్కడ గుడి ఎక్కడ ఉందా అంటే పంతొమ్మిది వందల నలభై ఆరులో కట్టిన గుడి ఒకటి ఉందండి అక్కడ తూర్పు వీధిలో. ఈసారి ఏలూరు వెళ్తే తప్పకుండా.